Good evening afternoon right. నా జుట్టు మరి దారుణంగా ఎగురుతున్నారు పిల్లలు. మా పెద్ద బాబు. సిగ్నల్ పడింది ఫ్రెండ్స్, మేము ఇక్కడ కూర్చున్నాము, వెయిట్ చేస్తున్నాం. అటు కూర్చున్నామంటే బయట కాదు, అటు అందరు waiting waiting
హాయ్. ఎప్పుడు ఊరికి వెళ్తామా అని waiting.
waiting.
Go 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 go.
Bye bye. Signal పడింది మళ్ళీ.
Bye.
Bye. నువ్వు బాయ్ చెప్తున్నావు, బాయ్ అంట. అను నువ్వు మాట్లాడు అను.
Hi friends, good evening.
అంతేనా?
అందరు తిన్నారా?
Good evening afternoon right. నా జుట్టు మరి దారుణంగా ఎగురుతుంది. వీళ్ళు బయటకు వస్తే బయట చూడడానికే ఉంటుంది, వీళ్ళు ఏం మాట్లాడరు.
అరే Tank bund.
అవును మరి ట్యాంక్ అంటే
ట్యాంక్ బండ్ కనబడుతుంది బండో, ట్యాంక్ బండో.
ట్యాంక్ బండ్
పడుకుందట.
ఏంటి చార్మినారా? ఓ ఇక్కడ చూడు ఒకసారి, ఎవరు సార్ మీరు ఎంత టాలెంటెడ్ గా ఉన్నారు? హలో సార్, సార్ సిగ్గేస్తుంది సిగ్గేస్తుంది. ఒకసారి ఇక్కడ చూడు, పర్లేదు ఒకసారి ఒకసారి. అయ్యయ్యో ఒక్కసారి చూడొచ్చు కదా సార్. నిమ్మ సోడా ఎవరికైనా కావాలా? నిమ్మ సోడా కావాలా వద్దా?
బుద్ధుడు.
మీకు కావాలా? బుద్ధుడు కనిపించేది ఇప్పుడు చాలా దూరంగా ఉన్నాడు. My God, కనిపించదు అలాగా కనిపిస్తుంది.
ఇక్కడ పెడితే వస్తాను.
అంగోండి ఫ్రెండ్స్, మన ఇండియా ఫ్లాగ్
బుద్ధుడు కనిపించట్లేదు.
ఇప్పుడు కనిపిస్తుంది.
కనిపించిందో లేదో తెలియదు ఆ లైటింగ్ లో. ఫుల్ లైటింగ్ ఉంది బయట అంతా.
ట్యాంక్ బండ్, చార్మినార్
చార్మినార్ ఎక్కడుంది?
అని చెప్తున్నాను నేను.
నువ్వు చెప్తున్నావా?
చార్మినార్ ఇక్కడ ఎందుకు వస్తుంది?
ఏమో చార్మినార్ ఏమైనా కనిపించిందేమో నీకని. ఎక్కడికి ఎక్కడికి వచ్చిందిరా బాబు?
కనిపించింది.
ఏది చూపెట్టు.
అవా నీట్గా.
అబ్బా మురికి నీళ్ళయ్యి. Hi hi
చెప్పొచ్చు, నువ్వు చెప్పలే.
హాయ్ హైదరాబాద్. మేము బయటికి వెళ్తున్నాం. హలో. నా వాయిస్ ఏం వినిపించదు ఇందులో, ఫుల్ సౌండ్ వస్తున్నాయి కదా రితు. నువ్వు మాట్లాడేమైనా వినపడుతుందేమో?
Hello everyone, good afternoon.
మా వాయిస్ వినిపిస్తుందా? Hi hi hi. మీ మొహాలు బాగానే కనపడుతున్నాయి, నా మొహం ఎందుకు కనిపించట్లేదు? బాగుంటే కనపడుతున్నాను మాత్రం చెప్పక. ఓకే, మంచిగా మంచిగా చెప్పాలి ఏదైనా. హాయ్.
ఇక్కడ ఏదో కదా బాగుంది బాగుంది బాగుంది. సిగ్నల్ పడిపోయింది, సిగ్నల్ పడింది, మేము ఇక్కడ ఆగిపోయాము. హాయ్ హాయ్, ఎక్కడికి వెళ్తున్నారు?
Kids carnival.
ఊరికి ఊరికి
ఏ ఊరు
మా ఊరు
Kolluru.
తెలీదా? ఏ ఊరు?
Kolluru.
కొల్లూరే. అది ఎక్కడుందో ఊరు?
హైదరాబాద్లో.
My God. చెప్పు ఏదో. ఎప్పుడు వస్తారు మళ్ళీ?
రేపు.
పిచ్చిదానిలాగా ఎగురుతుంది నా జుట్టు అంతా. సాంప్రదాయని మంచిగా బొట్టు పెట్టుకున్నాడు. హాయ్ చెప్పు. Hi, Good afternoon.
hi. Good afternoon. తిన్నారా?
పెడతావా? తిన్నారా అంట. నువ్వు తిన్నావా అను? అను తిన్నావా? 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 తిన్నాను. ఏం కూర?
తక్కువ.
నువ్వు తింటావా? పప్పు.
అది అక్కడ ఉంది కదా ఇండియన్ ఫ్లాగ్.
అది కనిపించాడు ఇప్పుడు, బుద్ధుడు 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 కనిపించింది. హాయ్ బుద్ధి తాత. ఎండలో ఎంతసేపు నుంచి ఉంటా అలా చెప్పు? నీకు కాళ్ళు చేతులు నొప్పి రావట్లేదా?
మన ఇండియన్ ఫ్లాగ్ అని చూపించు, మన ఇండియన్ ఫ్లాగ్ అని చూపించు.
మరి మామ తాత కాకపోతే మామ చెప్పు. బుద్ధుడి తాత మామ అంకులా చెప్పండి ఎవరైనా. ఎవరు చెప్పట్లేదే.
బుద్ధుడు తాత.
అంటే ఏంటి మామ తాత?
మా ముత్తాత ఉంటాడు, మా ముత్తాత ఉంటాడా వాళ్ళ డాడీ.
ఓ my God, అవునా? ఏడు వెళ్ళిపోయాడా బుద్ధుడి తాత?
ఇండియన్ ఫ్లాగ్ తెలుసా?
నీకేమవుతాడు మరి మీ ముత్తాతల తాత అయితే?
నాకేమైతే నాకేం తెలుసు? పెద్ద ముత్తాత, పెద్ద ముత్తాత.
నీకు తెలీదు ఏం తాత? పెద్ద ముత్తాత.
Games ఆడుతున్న.
All clap for Mr. Nataraj. He is celebrating his birthday today. That's why he is not closing the stall. Happy birthday. Happy birthday, Nataraj sir. Happy birthday, Mr. Nataraj.
Slow slow పడిపోతారు. అక్కడ వెళ్ళాను, ఇక్కడ వెళ్ళి, ఇక్కడ వెళ్ళి.
Okay, we have the busiest stall here and Sandeep sir is also busy here in High Tech City stall.
చూడండి ఎంత హ్యాపీగా ఆడుతున్నారో పిల్లలు అసలు. పిల్లలకి ఇలాంటి games ఉంటే ఇంకంతే,
Hello, High Tech City stall. Lalita madam is busy here.
తిండి గొడవ ఉండదు, ఏముండదు ఇక.
Hello, Warangal stall. Already closed.
ఇది వేరే గేమ్. ఇంతకు ముందు ఇది ఆడారు, ఇప్పుడు ఇది. ఏరు వీళ్ళు కనిపించట్లేదు. అరే ఎటు పోయారా? ఎల్లు ఎల్లు, ఎందుకు క్లోజ్ చేయమన్నారా? ఎల్లు, అగా అన్న వెళ్ళిపిస్తున్నాడు కదా, పో ఎల్లు వెళ్ళాను. ఎంజాయ్ ఈ రోజంతా. అక్కడున్నాడు పైన కనిపిస్తున్నాడా? అదిగో ఆ కన్నంలోకి వెళ్ళి ఈ కన్నంలోకి వచ్చిండు వీడు. జీ పూర్తిగా చూడడానికి అసలు వీళ్ళు అడ్డడ్డుగా వస్తున్నారు అసలు. ఏడున్నారు అయ్యా మళ్ళీ ఎటు పోయారు? ఎక్కుతున్నారా? ఓకే. ఇంకా చాలా గేమ్స్ వెయిటింగ్. అక్కడున్నారు, వస్తున్నారు వస్తున్నారు. ఊగుతుంది ఇది ఎక్కుతుంటే. ఉత్సవానికి వచ్చేసారు. ఇక్కడంతా మొత్తం వైట్ వైట్. ఏరు వీళ్ళు. ఓహో, ఇదంతా ఎగిరేదన్నమాట. వీళ్ళకి ఇట్లా ఎగరడానికి ఉంటే ఇక్కడ అక్కడ ఎక్కు, అక్కడ ఎక్కు, అక్కడ వెళ్ళండి, అటు అటు వెళ్ళండి. ఇంకేముంది? ఇది వెళ్ళు, ఇది వెళ్ళు. ఇక్కడ పైనకి ఎక్కేదా?
చూద్దామా?
అని.